ఇదేంటి?
సోంపు, జీలకర్ర, మెంతులు రాత్రి నానబెట్టి ఇప్పుడు వేడి చేసి ఇస్తాను.
2 ఇంచులు తగ్గింది పొట్ట.
2 ఇంచులు తగ్గిందా?
2 కిలోల వెయిట్ తగ్గిన.
నీకే బిగ్ బాస్ లో ఛాన్స్ వస్తే పోతావా?
పోతా, ఎందుకు?
ఆ?
బిగ్ బాస్కెట్ లో పెట్టరాకపోవచ్చు.
బిగ్ బాస్కెట్ కాదు అది, big boss.
Big boss.
Okay. Okay.
చక్కెర వద్దా? పాలు, కాఫీ పౌడర్, రెండు రస్కులు. స్కూల్ పోతానా ఇవాళ? జెండా ఎగరేస్తావా? జెండా వందనం. 54.
54 rupees received on PhonePe.
నువ్వు ఎన్నో తరగతి? నువ్వు ఎన్నో తరగతి?
అక్కడ పోతాను స్కూల్.
స్కూల్ ఏ క్లాస్?
6.
సిక్సా? సిక్స్ క్లాస్ లో ఫోన్ పే కొడతాను. నాకు ఇదేంటి?
సోంపు, జీలకర్ర, మెంతులు రాత్రి నానబెట్టి ఇప్పుడు వేడి చేసి ఇస్తాను.
జీలకర్ర, మెంతులు, సోంపు మిక్స్డ్ రోజు ఒక ఈ పెద్ద గ్లాస్ తాగితే పొట్ట పోతుందని ఇస్తాంది. ఇప్పుడు నెల అయితే తాగబట్టి.
పోయిందా పొట్ట?
ఒక 2 ఇంచులు తగ్గింది పొట్ట.
2 ఇంచులు తగ్గిందా?
2 కిలోల వెయిట్ తగ్గిన.
అవునా?
50, 76కి వచ్చిన.
ఓకే.
ఇది
డాడీ, ఏం సంగతి?
చెప్పు, ఇవాళ ఆదివారం.
ఎటు పోతాను?
ఒక పెళ్ళి ఉన్నది, ఒక ఎంగేజ్మెంట్ ఉన్నది. గోదావరి కల్లా పోవాలి. మీ బామ్మారి వచ్చింది, మరి నువ్వేం చెప్తాను?
ఇవాళ నాటుకోడి తేవాలి అనుకుంటాను. ఈ రోడ్డు మీద కోళ్ళని చూసి ఒకటి పట్టుకురా బావ అంటాను.
ఏమైనా అడుగు మరి.
సరే, కామన్ మ్యాన్ కి బిగ్ బాస్ లకి ఎంట్రీ ఉన్నదని చెప్పేసి నన్ను తీసుకో నన్ను తీసుకో అని ఊర్ల వెనక ఊర్ల మీద నడుచుకుంటూ వస్తున్నారు బిగ్ హైదరాబాద్ కి. పాదయాత్ర అని పెట్టింది అదే బిగ్ బాస్ అని చెప్పేసి. వాళ్ళ గురించి ఏం?
ఇప్పుడు పాదయాత్రలు రథయాత్రలు చేసుడు కాదు. ముందుగా బిగ్ బాస్ పెట్టాలంటే వాళ్ళ దాంట్లో ఉన్న టాలెంట్ తీసి పెట్టాలి. ఈ ఒక వర్కర్ కోసం, వర్క్ చేసే వాళ్ళ కోసం చూస్ చేయాలి. ఒక సింగరేణి కోసం అది చేస్తే వాళ్ళు తట్టెట్లా మోస్తారు, చెమ్మ చెట్లు వేస్తారు.
అడుగు.
అమ్మా, ఏమి?
నీకే బిగ్ బాస్ లో ఛాన్స్ వస్తే పోతావా?
పోతా, ఎందుకు పోతా.
ఆ? పోయి ఏం చేస్తావు?
అక్కడ ఇక బాయిల పని చేసిన కాబట్టి బాయిల పని ముచ్చట్లు పెడతా. ఇక్కడ సింగరేణి కోల్ బెల్ట్ ఏరియా మొత్తం ముచ్చట్లను పెడతా. వాళ్ళు ఎట్లా చేస్తారు ఏం చేస్తారు అని చెప్తా. ఇంకా ఇంకా కాన్సెప్ట్ కాంటే వాళ్ళు ఉంటారు కదా కంటెంట్స్, వాళ్ళకి సుతా యూత్కు వాళ్ళకు సుతా చెప్తా.
ఏమని?
తీసుకొచ్చి ఒక 4 తట్టలు మోయమని బొగ్గు, ఒకళ్ళని తీసుకొచ్చి తట్ట చెమ్మ పెట్టి ఒక చెమ్మ చేయమంట, ఒకరినేమో తట్ట మోయమంట.
అంటే ఇప్పుడు బిగ్ బాస్ లో గేమ్స్ అన్ని నువ్వే పెడుతుందా?
ఇవి కాదు పెడతారు కదా, దాన్ని ఏమంటారు, ఆ గేములు పెడతారు కదా, గేములలో 4 ట్రబుల్ పెట్టించి ఫిల్లింగ్ చేయిస్తా.
ఏదో గేమ్లు పెడతారు.
ఎవరు ఇప్పుడు ఇక కొంతమంది ఉంటారు కదా కొత్త
కంటెస్టెంట్లు,
కంటెస్టెంట్లు, వాళ్ళతో చేయిస్తా. ఎవరు ముందు వస్తే వాళ్ళకు బిగ్ బాస్
ట్రాఫియా?
ట్రాఫీ ఇస్తాడు. 4 ట్రబ్బులు పెట్టి ఎవరు ముందు నిలుపుతారో చూడాలి. బిగ్ బాస్ పోవచ్చు. సింగరేణి వాళ్ళని తీసుకోవాలి ముందుగా. సింగరేణి వాళ్ళని తీసుకున్నాకనే కంటెస్టెంట్ వాళ్ళకు సింగరేణి పని అంటే ఏంటిది అనేది తెలవాలంటే బిగ్ బాస్ లో పెట్టాలి. ఇది పెడితే బిగ్ బాస్ కూడా కొంచెం మంచి అది ఉంటది.
బిగ్ బాస్ లాగా అంటే సింగరేణి వాళ్ళని తీసుకొచ్చి మీ అంటే సింగరేణి వాళ్ళు ఏం పని చేస్తారో బయటలో తెలియదు కాబట్టి అలా పెట్టి చూపెడితే దాని తగ్గట్టు ఓట్లు వేస్తారు.
ఇప్పుడు సింగరేణిలకు మహిళా కార్మికులు సుతా వచ్చారు. వాళ్ళు సుతా ఎందుకంటే మహిళలు వచ్చారు కాబట్టి అందులో ఉన్న ఇప్పుడు ఇంతకుముందు ఉన్న వాళ్ళు కానీ ఇప్పుడు మళ్ళీ వచ్చే వాళ్ళు కానీ వాళ్ళు సుతా పెట్టాలి. పెట్టేసి వాళ్ళను ఇప్పుడు సింగరేణిలో నారీ మనులు అని వచ్చారు. సింగరేణి వాళ్ళ అది వచ్చారు కదా, ఒక 50, 100 మంది, 150 మంది అనుకో వచ్చారు సింగరేణి మహిళలు. వాళ్ళు అండర్గ్రౌండ్ దిగుతుండ్రు, చెమ్మస్ వేస్తాండ్రు. చెమ్మస్ అంటే బొగ్గు తీయడం, తట్టతో తట్టలు మోస్తాండ్రు, పైన ఇటుకలు మోస్తాండ్రు, ట్రబ్బులు నింపుతాండ్రు, మొత్తం అన్ని పనులు చేస్తాండ్రు. అదే బిగ్ బాస్ లో ఈ పనులు పెట్టి చేయొచ్చు కదా.
గవే మొయ్యర్లే కానీ దాని తగ్గట్టుగా.
దానికి తగ్గట్టుగా అంటే శ్రమ అంటే ఏంటిది అనేది ఒకసారి చూపించాలి కదా. బట్ మామూలుగా కూర్చొని తినుడు కాదు, సరే ఇట్లా అని చెప్పేసి అని అది చేయాలి. కూర్చొని తినుడు అంటే వేరే ఉద్దేశం కాదు. ఇలాంటి సుత పార్టిసిపేట్ చేస్తే కొంచెం వాళ్ళకి సుత ఎక్సర్సైజ్ ఉంటది, బయట వర్క్ నాలెడ్జ్ పెరుగుతుంది, కొంచెం అది ఉంటది. పెద్దది పాల ప్యాకెట్, 10 రూపాయలు చాయ్ పత్తా. ఇంకా ఏ క్లాస్? 8. ఎక్కడ? RBH. ఏం పేరు?
రిషికేష్. రిషికేష్.
హర్షికేష్.
రిషికేష్.
రిషికేష్ ఊరు పేరు.
రిషికేష్ పోయినావా మరి?
పోతాడు ఫ్యూచర్ లో. ఇక్కడ వీళ్ళు బిగ్ బాస్ లో ఛాన్స్ వస్తే పోతా అంటారు.
బిగ్ బాస్ లో ఛాన్స్ వస్తే పోతా. అక్కడ అది సింగరేణి కోసం, బాయిల పని కోసం.
అట్లాంటి గేమ్స్ పెట్టమంటావు.
గేమ్స్ పెట్టమంట. సర్వే డిపార్ట్మెంట్ లో చేసిన సర్వే డిపార్ట్మెంట్ కానీ పాయింట్లు కానీ, సర్వే డిపార్ట్మెంట్ పాయింట్లు, డ్రిల్లింగ్ హోల్స్ పాయింట్లు, డ్రిల్ హోల్ చేయడానికి ఎన్ని పాయింట్లు పెట్టాలి, ప్యాటర్న్ అవన్నీ ఏం పెట్టాలనేది అవి సుధా పెట్టి అదొక కంటెస్ట్ గా తీసుకోవచ్చు.
గేమ్ లెక్క.
గేమ్ లాగా తీసుకోవచ్చు. ఎందుకంటే మేము ఒక్కొక్కసారి 200, 300 పాయింట్లు పెడతాం. అవి ప్యాటర్న్ బట్టి 3x4 ఉంటది, 2x3 ఉంటది.
ఇల్లు కూడా అన్ని ఉరుకుడు అవి ఇవి చేసే బదులు ఇట్లాంటివి పెడితే చూసేటోళ్ళకి కూడా.
ఇవి పెడితే కొంచెం అది ఉంటది. అవే కాకుండా టింబరింగ్ వాళ్ళు ఉన్నారు, రూబోల్ట్ ఉన్నారు. ఇలాంటి అంటే టింబరింగ్ రూబోల్ట్ అంటే బిగ్ బాస్కెట్ లో పెట్టరాకపోవచ్చు.
బిగ్ బాస్కెట్ కాదు అది, బిగ్ బాస్.
బిగ్ బాస్ పెట్టకపోవచ్చు, కానీ ఫిల్లింగ్ పెట్టచ్చు. తట్టమోసుడు అంటే ఏంటిది అనేది సింగరేణి ఒక దాన్ని చెప్పాలంటే, తెలియజేయాలంటే ఇది ఒకటి పెడితే ముందుకు కొంచెం, అంటే సింగరేణి 130 సంవత్సరాల చరిత్ర కలది, దాన్ని కొంచెం ఇంకో కొంచెం అభివృద్ధి చేసినట్టు అవుతుంది. ఇప్పుడు వచ్చే యూత్ పిల్లలకు కొంచెం తెలియజేసినట్టు అవుతుంది. ఇప్పుడు తండ్రులు కొంతమంది అనారోగ్య సమస్యలతో నాలాంటి వాళ్ళు మెడికల్ అన్ఫిట్ అయి పిల్లలు పెట్టిస్తాను. కొంతమంది పిల్లలు 100 మాస్టర్లు చేయలేకపోతారు. ఎందుకు చేయలేకపోతారు? దాన్ని చూపిస్తే మీరు ఒక అంటే మిమ్మల్ని విఐపి అంటే బిగ్ బాస్ లో నటించే వాళ్ళని విఐపి అంటారు, మరి ఏమంటారు నాకు తెలియదు. వాళ్ళే చేస్తాను, మేము చేయలేమా? మేము ఒక తెలంగాణ
బిగ్ బాస్ లా కి పోవడానికి ఒక్కొక్కడు పాదయాత్రలు చేస్తాడు.
అలా పాదయాత్రలు మరీ అంత అవసరం అంటావా?
దానికోసం పాదయాత్ర అవసరం లేదు. నీ దగ్గర ఉన్న టాలెంట్ నువ్వు బయట పెట్టుకుంటే వాళ్ళే పిలుస్తారు.
ఆయనే పిలిచి మరి
ఫస్ట్ నువ్వు అంటే ఇంట్లో కూర్చొని తినుకుంటూ తిరుక్కుంటూ అది చేసుకుంటూ కాదు, ఫస్ట్ నువ్వు కొంచెం పని చేస్తేనే అది చేస్తారు. కొంతమంది ఏం చేస్తారంటే నేను ఏం చేసినా కానీ దేవుడు సహకరిస్తారంటే, నువ్వు ఇంట్లో కూర్చొని దీపం పెడితే అదే గాలికి దీపం పెట్టి దేవుడా అని చెప్పేసి అని మొక్కితే కాదు. నువ్వు ఆ గాలికి దీపం పెట్టాలంటే ముందుగా నూనె తీసుకురావాలి, అవన్నీ తీసుకురావాలి. దానికి ఇట్లా రేపటికి ఇవాళ ఒక్కరోజు పెట్టుడు కాదు, రేపటికి ఎట్లా అని కష్టపడ్డప్పుడు దేవుడు నిన్ను అది చేస్తాడు. అలాగనే ఈ బిగ్ బాస్కెట్ సుతా అంతే.
బిగ్ బాస్కెట్ కాదు డాడీ, అది బిగ్ బాస్.
అదే ఈ బిగ్ బాస్ సుతా అంతే. ముందు నీలో ఉన్న టాలెంట్ నిరూపించుకో. ఫస్ట్ నీ మండలమో నీ గ్రామ స్థాయిలో నీ ఊరు లెవెల్లో చూసుకో, లేదా నీ వాడ లెవెల్లో చూసుకో. వాడ నుండి గ్రామానికి పోతుంది, గ్రామం నుండి మండలానికి పోతుంది, మండలం నుండి డిస్ట్రిక్ట్ లెవెల్లో పోతావు. అప్పుడు నువ్వు ఒక నీలో టాలెంట్ అనేది బయటకు వస్తుంది. నేను ఒట్టిగానే పోతా నడుస్తా అంటే నడిచిపోతా అంటే కాదు, పాదయాత్రలు రథయాత్రలు చేస్తే కాదు. ముందుగా నీలో ఉన్న అది, నీలో ఉన్న మంచితనం అవి ముందు బయట పెట్టుకుంటే నువ్వు బరాబర్ సక్సెస్ అవుతావు. పాదయాత్రలు రథయాత్రలు చేస్తే కాదు. నమస్తే. రెండు ఇయ్యాల.
చెప్పు ఇంకా ఏం సంగతి?
ఏముంది, వాన మాత్రం కొట్టలేదు. మొన్న మంచిర్యాలలో ఒక్కటే రోజు కొట్టింది వాన.
నిన్ననా?
మొన్న నైట్ అంటే మొన్న నైట్ కొంచెం పడ్డది, నిన్న మార్నింగ్ బాగా పడ్డది. శనివారం కృష్ణాష్టమి రోజు. ఇక మళ్ళీ ఎలా వాన లేదు. మళ్ళీ నిన్న మొత్తం పొద్దంతా ఎండ కొట్టింది. ఆ ఎండ అంటే ఇక మరి ఏసీ వేసుకునే అంత ఎండ కొట్టింది. అంటే వెనకట ఏసీలు లేవు, ఇప్పుడు మా కాలంలో ఏసీలు కాదు, ఫ్యాన్లు సుద్ధా లేవు.
ఇప్పుడు
ఇక ఇప్పుడు మళ్ళా మబ్బు పడ్డది కానీ వాన లేదు. ఆ సెల్ ఫోన్ లో చూస్తేనేమో మొత్తం రెడ్ అలర్ట్ ఎల్లో అలర్ట్ అని వస్తుంది.
ఉండి బయటికి పోతలేవని మెసేజ్ వస్తాను నాకైతే.
ఆ మెసేజ్లను చూసి డ్యూటీకి పోతలేడు.
ఏ
ఇక్కడనేమో వాన కొడతలేదు, మబ్బులు పడతానే, మెసేజ్లేమో బాగా వస్తాయి, వాన వచ్చింది లేదు. ఇక మరి మంచిర్యాలలో ఏమున్నదో, ఇక మంచిర్యాల మరి ఎందుకు వాన కొడతలేదో, వానదేవునికి ఏమైనా కప్పగంతలు కడతారు కావచ్చు.
ఏంటిది అది?
కప్పగంతలని అది చేస్తారు. కప్పను దానికి ఒక కట్టె కట్టి నీళ్ళు పోస్తా అంటారు. ఇక మంచిర్యాల విలేజ్ వాళ్ళు అంటే మంచిర్యాల టౌన్ వాళ్ళు మొత్తం ఒక అది చేస్తే కొంచెం మంచిర్యాలను కరుణిస్తాడు కావచ్చు వానదేవుడు. అట్లున్నది ఇక్కడ పరిస్థితి. నిన్న అంటే వర్షాకాలం మొత్తం 2 నెలల 15 రోజులు అయిపోయింది. ఇప్పటి వరకు వర్షం లేదు, నిన్న ఒకటే వర్షం. ఇక మిగిలింది నెల 15 రోజుల వర్షమే. వర్షాకాలం అయిపోయింది, అయినా వానలు లేవు. మరి మీ ఊర్లో ఎక్కడుందో కామెంట్లో పెట్టండి.
పెట్టండి.
మా ఊర్లో మాత్రం వర్షం లేదు. అంటే మా ఊరంటే మంచిర్యాల, వర్షం లేదు. కొంచెం మీరు చూడండి, మా దగ్గరికి రమ్మని చెప్పుర్రి వాన.
ఇట్లా ఉఫ్ ఉఫ్ అని ఊదంట.
ఏం కావాలి? ఆ? ఇదేంటి ఇది? ఎన్ని ఇవ్వాలి? ఐదు. ఇంకా ఇంకేం ఇవ్వాలి? ఆ? మాంసం మాజికా? ఆహా. మీ చెల్లెకా?
నాకు కూడా.
నీకు సుధనా?
నీకు మాట తింటాయి.
మీ అన్నయ్యకు?
అంతే.
అంతేనా? మీ అన్నయ్య కదా?
ఇది. రెండు.
రెండు ఇచ్చిన.
ఒకటే కదా.
ఒకటి. ఇవాళ నేను ఎంగేజ్మెంట్ పోయినా. ఇక్కడ మా ఫ్రెండ్, బెస్ట్ ఫ్రెండ్ శ్రీనివాస్ వాళ్ళది ఎలక్ట్రీషియన్, వాళ్ళ బిడ్డది ఎంగేజ్మెంట్. అటు పోయినా. ఇక్కడ అన్ని కూరలు పెట్టిరు, మంచిగా తిన్నాం. ఇక ఆ కూరలు ఇక్కడ వండాలనుకుంటున్నాం.
మంచిగా తిన్నా.
ఆ,
వచ్చిన.
ఇక ఒక నాలుగు కూరలు పెట్టిరు, ఒక సాంబార్ పెట్టిరు, పెరుగు పెట్టిరు, ఓ బొబ్బట్టు పెట్టిరు. ఇక అవన్నీ తిని వచ్చిన. ఇక ఇప్పటికైతే మళ్ళీ వచ్చినాక మా ఆవిడ మరి ఇప్పుడు ఏం చేస్తుంది, ఏం కూర వండుతుందో.
ఆల్రెడీ చికెన్ అంటే ఉన్నది కదా.
ఇక నాకు ఇప్పుడు చికెన్ వద్దు కానీ ఇక బొబ్బట్టు తిన్నా కాబట్టి కడుపు మస్తు నిండింది.
మరి మాకెందుకు తేలే బొబ్బట్లు?
ఇక నేను ఒకటే కూర వేసుకొని తిన్నా.
అంటే డబ్బలు లేవా డాడీ అమ్మ కోసం?
ఆ.
కవర్లో పడ్డా.
బొబ్బట్లు తేవాలి కదా.
పన్నీర్ అయితే మస్తు.
బొబ్బట్లు తేవాలి కదా మరి.
బొబ్బట్లు అక్కడ వచ్చిన వాళ్ళకే ఇస్తా అన్నారు.
ఆహా.
ఆడ లైన్ కట్టి తీసుకోవాలి. ఏ వాళ్ళు వాళ్ళకు టోకెన్ లెక్క ఇచ్చారు ఒకటి ముందుగాలు. ఇక మరి ఇక వీడియో చూసిరు కదా, మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోవాలి మరి. సబ్స్క్రైబ్ చేసుకోవాలి మరి.
ఇక థమ్స్అప్ తాగుతున్నాం.
బాగా లైకులు కొట్టాలి. 100కు ఎన్నిరా? 100కు 100 పెట్టాలి లైకులు. గంట కొట్టాలి. జోక్ కదా.
ఇక మరి ఉండూరి, వచ్చే వీడియోలో కలుద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోరి, ఇక మరి లైకులు కొట్టుర్రి, కామెంట్లు పెట్టుర్రి.
గంట కొట్టి మర్చిపోకండి.
ఇక మరి బాయ్.